హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. ఈరోజు చాలా ముఖ్యమైన విషయం ఒకటి మీతో షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో నేను వీడియో చేస్తున్నాను. బేసిక్గా ఏంటంటే బిగ్ బాస్ ఎవరి సీజన్లో కూడా నేను కొద్దిగా ఓకే జెన్యున్ పర్సన్స్కి నేను సపోర్ట్ చేస్తూ వస్తున్నాను. ఆటను చూసే నేను సపోర్ట్ చేస్తున్నాను. సో ఏదో అంటే అక్కడ నాటకాలు చేసేవాళ్ళు ఎవరు ఏంటి అనేది గమనించి నేను వీడియో చేయడం అనేది నిర్ణయించుకున్నాను. అయితే ఈసారి ఏంటంటే స్టార్టింగ్ నుంచి కూడా తనూజ కొంతమంది తనూజ వినరు అది ఇది మాట్లాడుతుంటే నేను చాలా అబ్జర్వేషన్ చేశా. చేస్తే అమ్మాయి ఫేక్ ఆడుతుంది, అమ్మాయి నాటకాలు ఆడుతుంది అని చాలా క్లియర్గా నాకు అర్థమైంది. బట్ నా పాయింట్ ఆఫ్లోనే కాదు అలాగా లేదు, నేనేదో రాంగ్గా ఈసారి జడ్జిమెంటు. ఎందుకు అంటే ఇన్ఫ్లుయెన్స్ అయ్యాను నేను కూడా. బేసిక్గా చెప్పాలంటే మిగతా వాళ్ళ వీడియో వీడియోస్ పోస్టులు ఇవన్నీ చూసి తనూజ కోసం అన్ని పోస్టులు వస్తుంటే ఏంటి నేను రాంగ్గా ఏమైనా ఆలోచిస్తున్నానా బిగ్ బాస్కి ఈసారి, నాకు అర్థం కాలేదు ఆ గేము. ఇక్కడ ఏంటి అమ్మాయి ఫేక్ అని నేను అనుకుంటే అందరూ ఏంటి అమ్మాయికి సపోర్ట్ చేస్తున్నారు, ఎలా అసలు ఏంటి అని చెప్పి నాకు చాలా డౌటు. అయితే మెల్లమెల్లగా మళ్ళీ తనూజ కోసం అసలు విషయం తెలిసి కొన్ని మళ్ళీ ఇప్పుడు తనూజకి తనూజ ఫేక్ ఆడుతుందని ఇప్పుడు వీడియో చేయడం అనేది మొదలు పెడుతున్నారు. సరే what ever. ఇంకొకటి ఏంటంటే నిన్న ఐమాక్స్కి థియేటర్కి సినిమాకి వెళ్ళాను. అక్కడ రివ్యూవర్స్ వచ్చి అక్కడ కొంతమందికి బిగ్ బాస్లో తనూజ బాగా ఆడుతుందని తనూజ కోసం ఏమైనా చెప్పరా అని చెప్పి కొంతమందికి అడిగారు. నాకు అడగలేదు, నేను చెప్పలేదు, బట్ వాళ్ళు చెప్పారు నాకు. అయితే మా నేను బిగ్ బాస్ చూడట్లేదని ఒక అబ్బాయి చెప్పాడు. చెప్తే బిగ్ బాస్ చూడకపోతే ఏముందిలే అన్న, తనూజ బాగా ఫెయిర్గా ఆడుతుంది, మైండ్ గేమ్ ఆడుతుంది, చాలా బాగా ఆడుతుంది, విన్నర్ తనే అని అని వీడియో చెప్పు, నేను అది వీడియో రికార్డ్ చేస్తాను అంటే సరే ఓకే అని చెప్పేశాడు. అతను అడిగా ఏంటి మ్యాటర్ ఏంటి అంటే, ఏం లేదన్న బిగ్ బాస్ కోసం నాకు అడిగారు, నేను అది బిగ్ బాస్ చూడట్లేదని చెప్పాను. అయితే ఏముంది, అలా తనూజ మైండ్ గేమ్ చాలా బాగా ఆడుతుంది, సూపర్గా ఆడుతుంది, తనే విన్నరు అని మీరు చెప్పండి చాలు అని అంటే అలాగే చెప్పేవారా, అలాగే చెప్పాను అన్న. ఇది పిఆర్ ఆడుతున్న గేమ్. ఇప్పుడు బిగ్ బాస్ చూస్తున్నారు కదా, ఏమనిపిస్తుంది, ఎవరు విన్నర్ అవుతారు అనుకున్నారు, ఎవరాట బాగుంది అని మీడియా వాళ్ళు జనాలకు అడగాలి. అలా కాకుండా ఈ ఛానల్స్ వాళ్ళు వెళ్ళి తనూజ బాగా ఆడుతుంది, మైండ్ గేమ్ సూపర్గా ఆడుతుంది అని చెప్పండి అని చెప్పి రికార్డ్ చేస్తున్నారు. అంటే ఇలా ఎంతమందితో వీళ్ళు రికార్డ్ చేసేసి ఆ వీడియోస్ బయట పెడుతున్నారో ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు తనూజ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇలాగే మనకి రాజకీయ నాయకుల వీడియోస్ కూడా ఇలాగే వస్తున్నాయి, అవి మనం నిజమని నమ్ముతున్నాం. అలాగే ఈ ఈ పిఆర్లు సీజన్ సెవెంత్ నుంచి ఎంటర్ అయ్యారు. సీజన్ సెవెన్, ఎయిట్, నైన్ ఇది ఒక పెద్ద దందా అయిపోతుంది. దానివల్ల ఏమవుతుందంటే మనం ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నాం. అదే నీ రివ్యూ చెప్పిన నేనే ఇన్ఫ్లుయెన్స్ అయ్యాను అబ్బా, నేను రివ్యూ చెప్పడం ఆపేశాను. ఏంటి ఈరోజు ఈసారి నేను రాంగ్గా చెప్తున్నానా, సరే ఓకే మనం ఇంకా రివ్యూ చెప్పొద్దురా బాబు, మనకేం అర్థం కావట్లేదు. ఇప్పుడు వాళ్ళు కొంతమంది ఛానల్స్ వాళ్ళు తనూజకు పొగుడుతున్నారు కదని నా మనసు ఒప్పి నేను పొగడలేను, ఎందుకంటే అక్కడ నేను గేమ్ చూస్తాను, అమ్మాయి ఫేక్ ఆడుతుందని నా మనసుకి ఎప్పటి నుంచో అనిపిస్తుంది. సో ఆ అమ్మాయిని సపోర్ట్ చేసి నాకు వ్యూస్ ఎక్కువ ఉంటాయిలే అని చెప్పి నేను అలా సపోర్ట్ చేయడం అనేది నా వల్ల కాదు. నాకు ఏమనిపిస్తుందో నేను దానికోసం మాట్లాడుతున్నా తప్ప ఇంకొకరు అరే అక్కడ అమ్మాయికి పొగిడితే వ్యూస్ ఎక్కువ వస్తాయి, లేకపోతే ఈయన పొగిడితే వ్యూస్ ఎక్కువ వస్తాయి కదా, సో వ్యూస్ ఎక్కువ వస్తే మనకు పేమెంట్ వస్తుంది కదా అనే ఉద్దేశంతో నేను ఎప్పుడు ఏ వీడియోస్ చేయను. నాకు ఇక్కడ అనిపించాలి, నా మనసుకి నాకు మైండ్కి అనిపిస్తే నేను మాట్లాడతాను తప్ప ఫేక్ వీడియోస్ అయితే చేయను. ఇది విషయం. నిన్న జరిగిన అంటే ఇంత పిఆర్లు ఇంత దారుణంగా బయటికి వెళ్ళిపోయి వీడియోస్ తీయడం, పోస్ట్ పెట్టడం. ఆ పోస్టులు కూడా మీకు కూడా చెప్తా, ఫేస్బుక్లో ఒక అతను పెద్ద ఆయన, ఇంత పెద్ద ఒక అరవై డెబ్బై సంవత్సరాలు పెద్ద ఆయనలాగా ప్రొఫైల్ ఉంటుంది, ప్రొఫైల్ పిక్ ఉంటుంది. ఎక్కడ చూస్తే ఎమ్మని తిట్టడము, తనూజని పొగడ్డము, ఒక పో ఒక అంటే ఎవరు పొగుడున్నా దాని మీద ఆ పోస్ట్లో ఖచ్చితంగా తనూజకు పొగిడినట్టు, అలాగే ఇమ్ముకి తిట్టినట్టు, ఈ రెండు ఆయన కామెంట్లు ఉంటాయి. అలాగే ఎమ్మానుయేల్కి ఎవరైనా తిట్టిన పొగిడినట్టుగా ఉంటే అక్కడ కూడా ఇవే పోస్టులు పెడుతుంటాడు. అది నేను మొన్న అన్నా, భయ్యా మీరు పిఆర్ చాలా బాగా చేస్తున్నారు, నెక్స్ట్ నేను సీజన్కి కానీ వెళ్ళినట్టుకుంటే బిగ్ బాస్కి ఎప్పుడైనా వెళ్ళినట్టుకుంటే మాత్రం మిమ్మల్ని పిఆర్గా పెట్టుకుంటాను, అసలు సూపర్గా చెప్తున్నారని నేను కామెంట్ పెడితే దానికైతే రిప్లై ఇవ్వలేదు. అంటే అంత దారుణంగా వీళ్ళు డబ్బుల కోసం చేస్తున్నారు, ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. నేను బిగ్ బాస్లో ఏముందిలో బిగ్ బాస్ తోకలో బిగ్ బాస్ కోసం మనం ఎందుకు ఎంత అని కొంతమంది వీడియో చూసి అనొచ్చు. ఈరోజు బిగ్ బాస్కి ఇన్ఫ్లుయెన్స్ చేసినట్టే రేపు పొద్దున్న ఎలక్షన్లో కూడా అలానే చేస్తున్నారు. అసలు ఎలక్షన్లో ఎవరు రాజకీయ నాయకుడు వాళ్ళ కోసం చెప్పుకోకుండా వేరే వాళ్ళు పోస్టులు పెట్టి ఇంకొక ఫేక్ వీడియోస్ పెట్టి ఇలాగ దాన్ని అంటే ఎక్కడో ఏదో తప్పు చేశాడని పెట్టడమో లేకపోతే ఇంకోటి ఇంకోటి చేయడమో ఇవి ఎక్కువగా చేసేసి ఆ వీడియోస్ అప్లోడ్ చేస్తే ఈ సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరి చేతుల్లో మొబైల్ ఉంటుంది కాబట్టి దాన్ని నమ్మేసి మనము మోసపోతున్నాం. దయచేసి అలా మోసపోకండి అని చెప్పడానికే ఈ వీడియో చేశాను. ఇలా పిఆర్లు ఈరోజు ఇప్పుడు తను ఇప్పుడు అవన్నీ తనూజ అంటారు, కళ్యాణ్ అంటారు. కళ్యాణ్ టాప్ టూలో ఉండడం అంటే ఓటింగ్లో ఒకసారి ఆలోచించండి, ఎంత ఫేక్ కాకపోతే ఆ పోస్ట్ ఫేక్ కాకపోతే కళ్యాణ్ టాప్ టూలో ఉంటాడా? నాకు అర్థం కావట్లేదు. మొన్న కూడా ఒక పోస్ట్ చూశాను, ఏంటి తనూజకి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అంట, ఇమ్ముకంట థర్టీన్ థర్టీన్ పర్సెంట్ ఎంతో, ఏది కళ్యాణ్కి మరి బేభత్సమైన పర్సెంటేజ్ వేసాడు. తర్వాత సుమన్ శెట్టి గారు త్రీ పర్సెంట్ అంట ఓటింగ్ అనుకొని అది ఫేస్బుక్లో పెట్టుంటే నాకు ఏమనాలో అర్థం కాలేదు. ఎంత దౌర్భాగ్యులు, దుర్మార్గులు, దరిద్రులు, డబ్బుల కోసం ఏ పెంటనైనా తినడానికి రెడీగా ఉంటారు. నాకు అర్థం కావట్లేదు. వాళ్ళ పెంట వాళ్ళ డబ్బులు ఇవ్వడానికి వాళ్ళకి సిగ్గులేదు, వాళ్ళ కింద పిఆర్లుగా తప్పుడు పోస్టులు పెట్టడానికి వీళ్ళకి సిగ్గులేదు. డబ్బులు ఇస్తే ఏదైనా చేస్తామనే దీనికి వచ్చారు. నాకు ఇంకొక డౌట్ కూడా ఏంటంటే బిగ్ బాస్లో కూడా కొద్దిగా ఎడిటర్లతో కూడా ఈ పిఆర్ టైఅప్ అయ్యారా ఏమైనా డౌట్ కూడా నాకు ఉంది. ఎందుకంటే మొన్న రామోది కూడా మెయిన్ ఎపిసోడ్లో కాకుండా ఎపిసోడ్ అయిపోయిన తర్వాత వేశారు. ఎపిసోడ్ అది చాలామంది చూడరు, ఎందుకు అది వేయలేదని నేను కూడా అంటే లేదు ఎపిసోడ్ అయిన తర్వాత వస్తాయి కదా హైలైట్స్, దాంట్లో వేసారు అనుకుని మా ఇంట్లో చెప్పారు. అంటే నేను రెగ్యులర్గా చూసాను, నేనే చూడలే, అంటే మిగతా వాళ్ళు చూడరు కదా. సో అది వేయాల్సిందే మెయిన్ ఎపిసోడ్లో వేయాలి. అది మెయిన్ ఎపిసోడ్లో వేయకుండా తర్వాత దాంట్లో వేస్తే ఎక్స్ట్రా కట్స్లో వేస్తే ఎంతమంది చూస్తారు? అప్పటికే పదిన్నర అయిపోతుంది, ఇంక పడుకుందాం అంటే ఇవి అవే కదా దానికి సంబంధించిందే కదా అన్నట్టు ఉంటారు తప్ప ఇంత ఇంపార్టెంట్ వేస్తారని కూడా అనుకోలేదు, అనుకోరు, బేసిక్గా అనుకోరు. సో నేను ఏమంటానంటే పిఆర్లు చేసిన హంగామా అంటే పిఆర్లు మేము ఇలా చేస్తాం అలా చేస్తాం, ఇక ట్రైనింగ్ కూడా మీరు వెళ్ళి ఈ కంటెంట్ ఎలా చేయండి, ఈయనతో ఎలా మాట్లాడండి, ఈయన్ని ఎలా పెట్టుకొని బుట్టలో లాగండి, ఈ సెంటిమెంట్ డైలాగులతో మీరు ఎలా వెళ్ళండి, మీరు ఎలా వెళ్ళి నాకు కంటెంట్ ఇస్తే ఆ పాయింట్ నేను లేపి ఇక్కడ హైలైట్ చేస్తాము. ఎంత ట్రైనింగ్, వెల్ ట్రైన్డ్ అని మనకి ఎలాగంటే జస్ట్ లైక్ రంగం సినిమా చూశారు కదా, రంగం సినిమా మాదిరిగానే దీంట్లో కూడా ఉంటుంది. అంత ఎదవలు ఈ పిఆర్లు. ఈ పిఆర్లు ఇచ్చే ట్రైనింగ్కి ఇక్కడికి అక్కడికి వెళ్ళి వాళ్ళు అది ప్ర ప్రజెంట్ చేస్తే దా ఆ కంటెంట్ని వీళ్ళు బేస్ చేసుకొని ఇక్కడ పోస్టర్లు, పోస్టులు, వీడియోస్ ఇక్కడ అవన్నీ చేయడం, తర్వాత కొన్ని ఛానల్స్తో టైఅప్ అవ్వడం, రివ్యూ చెప్పే వాళ్ళతో వాళ్ళు వీళ్ళని పొగుడుతూ ఉండడము, అవతల వాడు గెలుస్తాడు అన్నవాడిని బ్యాడ్ చేయడము, ఇలాంటి హంగామాలు అన్నీ చేస్తుంటారు. సో దయచేసి మీరు గేమ్ని చూడండి, ఇన్ఫ్లుయెన్స్ అవ్వకండి. ఈ పనికి మాలిన వాళ్ళు చెప్పిన మాటలు వినకుండా మీకు ఎవరు కరెక్ట్ అనిపిస్తారో వాళ్ళకు ఓటేయండి, ఇంతే. ఇంకోటి ఎమ్మాన్యుల కోసం మతాలు కూడా తీస్తున్నారు, క్రిస్టియన్ అని అదని ఇదని. ఏమి క్రిస్టియన్స్, హిందూస్, ముస్లిమ్స్ వీళ్ళందరూ మనుషులు కదా? ఆయన ఎప్పుడైనా పలానా మతం కోసమని ఏమైనా మాట్లాడా? మా మతం గొప్పది, మీ మతం కాదు గొప్పది కాదని ఏమైనా మాట్లాడా? సో దయచేసి మతాల కోసం, కులాల కోసం అది కూడా తీసి పిఆర్ నాటకాలు ఆడుతున్నారు, అది మైండ్లో పెట్టుకోకండి. నిజంగా ఎమ్మాన్యులో మీకు ఎంటర్టైన్మెంట్, కామెడీ బాగా చేస్తున్నాడు, టాస్కులు బాగా ఆడుతున్నాడు, అందరితో పద్ధతిగా మాట్లాడతాడు, ఫ్రెండ్లీగా ఉంటాడు, ఇవన్నీ క్వాలిటీస్ ఒక విన్నర్లో ఉన్నవి. కాబట్టి మేము ఎమ్మాన్యులకు సపోర్ట్ చేస్తామని మీకు అనిపిస్తే సపోర్ట్ చేయండి. అంతేగాని ఇక్కడ కులాలు మతాన్ని అడ్డంగా పెట్టుకొని అది మన మతం కాదు, లేకపోతే ఇది మన కులం కాదు, ఇలా ఇలా మాత్రం ఎప్పుడూ చేయకండి. గేమ్ను చూడండి, కరెక్ట్ పర్సన్ ఎంచుకోండి, కరెక్ట్ పర్సన్కి సపోర్ట్ చేయండి. అక్కడ తప్పు రైటా, ఎవరు తప్పు చేస్తున్నారు, ఎవరు నాటకాలు ఆడుతున్నారు చాలా క్లారిటీగా చూడండి. ఒక విషయం చెప్తా, వాడు శత్రువు అని మనకు తెలిస్తే మనం జాగ్రత్త పడతాం. శత్రువే మిత్రుడి రూపంలో ఉంటే మనం నష్టపోతాం. నిజమైన శత్రువు గొప్పోడా, లేదు మనం ముసుగులో ఉండి ఫ్రెండ్షిప్ అనే ముసుగులో ఉండి మనకు వెన్నుపోటు పొడిచేవాడు గొప్పోడా? ఇదొకటి. నిజమైన శత్రువుల వల్ల మనకు ప్రమాదం ఉంటుందా, మనం నమ్మించి మోసం చేసేవాడితో ఎక్కువ ప్రమాదం ఉంటుందా? ఇది గమనించండి. సో నిజ వాస్తవానికి, ఫేక్కి, నటనకి, నిజానికి చాలా తేడా ఉంటుంది. మధ్యలో ఒక చిన్న గీత ఉంటుంది. ఆ గీతని మీరు అబ్జర్వ్ చేస్తే కరెక్ట్గా ఉంటుంది. బో అద్దంలో మనము ఇలా చూపిస్తే లెఫ్ట్ రైట్, రైట్ లెఫ్ట్ అని కనిపిస్తుంది. అద్దంలో చూసింది మనం నిజం అనుకోకూడదు. అద్దంకి కనిపించేది మామూలుగా రివర్స్లో ఉంటుంది అద్దంలో. సో ఆ పాయింట్ ఆఫ్లో చూసి ఎవరు కరెక్ట్గా ఉన్నారు, ఎవరు ఫేక్ ఆడుతున్నారు, ఎవరు నటిస్తున్నారు, ఎవరు కంటెంట్ కోసం ఏడుస్తున్నారు, ఎవరు కంటెంట్ కోసం ఏదో ఒకటి కంటెంట్ కోసం ఏదో ఒకటి చేద్దాము అనే టైప్లో ఉన్నారు. అన్ని రకాలుగా చూసి రియల్ ఏదో ఫేక్ ఏదో చూసి మీరు డిసైడ్ చేయండి తప్ప ఈ పిఆర్ నా కొడుకులు చేసే ఈ ఎదవ వీడియోస్కి, ఎదవ పోస్టులకి మాత్రం మీరు ఇన్ఫ్లుయెన్స్ అవ్వకండి. ఈజీగా మీరు ఇన్ఫ్లుయెన్స్ అవుతారని చెప్పడానికి నిదర్శనమే నేనే ఎన్నో సీజన్లో రివ్యూలు చెప్పాను, నేను ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నా ఒకటి. రెండోది ఏంటంటే ఇప్పుడు తనూజ కోసం మేము వ్యతిరేకంగా పోస్ట్ పెట్టినా, లేదు తనూజ కాకుండా వేరే వాళ్ళకి నేను పొగుడుతూ పోస్టులు పెట్టినా కింద కామెంట్స్, బూతులు ఇవన్నీ వస్తున్నాయి. సో దయచేసి అలాంటి పనికి మాలిన పనులు చేయకండి. ఇక్కడ విన్నర్ అయ్యే వాళ్ళు ఎవరు మనకు ఉద్ధరించే వాళ్ళు కాదు, రన్నర్ అయ్యేవారు మనకు ఉద్ధరించే వాళ్ళు కాదు, ఈవెన్ బిగ్ బాస్కి వెళ్ళే వాళ్ళు ఎవరు ఉద్ధరించే వాళ్ళు మనకు కాదు. జస్ట్ వాళ్ళకి టైం పాసు, మనకు ఒక టైం పాసు, దానికోసం ఎనాలిసిస్ చేసి చెప్తాం. నిజమైన వ్యక్తిని సపోర్ట్ చేయండి అంతే. నిజమైన వ్యక్తిని కూడా మనం ఎంచుకోలేని పరిస్థితిలో ఉన్నారంటే మన అంత దౌర్భాగ్యులు ఇంకొకరు ఉండరు. రాజకీయ నాయకులు మోసం చేసినట్టే ప్రతి ఒక్కడు మనల్ని మోసం చేయడము, మనమేమో బాధపడము, మనం నమ్మడము, ఓట్లు వేయడము, ఆ తర్వాత బాధపడడం, ఇదే జరుగుతుంది. నిజమైన మనిషిని మాత్రమే మీరు సపోర్ట్ చేయండి. పిఆర్లు చేస్తున్న ఏదో కంటెంట్లకి ఏదో పోస్టులకి మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో నమ్మకండి. ఓటింగ్ విషయంలో కూడా వాళ్ళకి నచ్చిన తనుజాని కళ్యాణ్ని టాప్లో పెట్టి ఇమ్మాన్యుయల్ను ఎవరు Suman Shetty least three percent four percent, comedy కాదు అది, నిజంగా అంత దారుణము. తర్వాత ఇంకొకటి, ఇమ్మాన్యుయల్ వల్ల భరణి వెళ్ళిపోయాడు అది ఇది అని మాట్లాడుతున్నాను. నేను ఒక కా ఒక పోస్ట్లో ఒకటి పెట్టుంటే దాని కింద కామెంట్ పెట్టా. ఏమన్నాడంటే మాకు ఇది త తనూజతో కాకుండా దివ్యతో భరణి ఉండడం మాకు నచ్చలేదు, అందుకే మేము సపోర్ట్ చేయలేదు అన్నాడు. అయితే నేను దాని కింద కామెంట్ పెట్టిన. అయితే దానికి కారణం మీరే కదా భరణి గారు వెళ్ళిపోవడానికి కారణం, ఎందుకంటే భరణి గారికి ఓట్లు వేయలేదు, ఎవరు దివ్యతో ఉంటున్నాడు అని చెప్పి. అయితే సో భరణి వెళ్ళిపోవడానికి కారణం మీరు, ఇమ్మాన్యుయల్ కాదు. ఎందుకంటే ఆల్రెడీ భరణి లీస్ట్లోకి వచ్చాడు, లీస్ట్లో అసలు భరణి టాప్లోనే ఉంటే లీస్ట్లో ఉన్నాడు, రామ్ పక్కన ఉండేవాడు, అక్కడ ఎవరుంటే వాళ్ళని తీసేవాడు, సేవ్ చేసేవాడు. కానీ ఇక్కడ ఏమైపోయింది, భరణి గారు ఆ ప్లేస్లోకి వచ్చారంటే మీరు ఓట్లేక ప్రమాదానికి దగ్గరలో పెట్టేశారు. సో అందులో ఎవరినో ఒకరిని ఎలిమినేట్ చేయాలి, ఒకరిని సేవ్ చేయాలి. సో రాముని సేవ్ చేశాడు, ఎలిమినేట్ కూడా చేయలేదు, రాముని సేవ్ చేశాడు అంతే. ఆ తర్వాత ఆయన వస్తారా, పీకేస్తారా, ఎలిమినేషన్ క్యాన్సిల్ చేస్తారా, అదంతా కూడా మనోడికి సంబంధం లేదు. సో ఇది విషయం. సో ఓవరాల్గా ఏంటంటే పిఆర్లు చేస్తున్న ఏదో డ్రామాని నమ్మకుండా మీ కళ్ళతో చూసింది మాత్రమే చూసి దాన్నే అనాలిసిస్ చేసుకొని కరెక్ట్ పర్సన్కి సపోర్ట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.